అన్న నమస్తే అన్న. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ప్రజల్లోకి వస్తే ఒకవేళ ప్రజల చాటును తిరిగాడు. ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా ప్రజలు, సామాన్య ప్రజలు కలవాలంటే VIP pass ఉంటేనే జగన్మోహన్ రెడ్డి చూడటానికి అర్హులు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. దాన్ని కూడా కొంతమంది నాయకులు సమర్థిస్తూ ఉన్నారు. ఈ రోజున గుళ్ళో మనం ఏదైతే టికెట్ తీసుకుని దేవుడిని చూస్తామో అలాగే జగన్మోహన్ రెడ్డి చూడాలంటే VIP pass ఉండాలని చెప్పి వాళ్ళ నాయకులు సమర్థిస్తున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఒక నాయకుడు అనేటప్పుడు ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, అలాగే శాసనసభ్యుడు, ఇలాంటి వ్యక్తి ఈ రకంగా VIP పాసులు పెట్టి కలవాలి అనేది అది హాస్యాస్పదం. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్త తన నాయకుడిని, తన కోసం అభిమానాన్ని, వాళ్ళ కుటుంబాన్ని కూడా వదిలి రోడ్ల మీదకి వచ్చి అతని కోసం జిందాబాదులు కొట్టి ఆ పార్టీ జెండాలు మోసి మరి ఆయన కోసం ఎండనగా వాననగా మరి వచ్చి తిరిగే కార్యకర్తలు కలవాలంటే VIP pass పెట్టాలంటే అది ఎంతవరకు కరెక్టు? దీని గురించి సమర్థించే నాయకులు నిజంగా పెట్టినవాడు పిచ్చోడైతే ఈ పెట్టిన దాన్ని సమర్థించేవాడు ఇంకెంత పిచ్చోడు అనేది ఒకసారి మనం చూసుకోవాలి. అంటే సామాన్య కార్యకర్త ఒక నాయకుడిని కలవడానికి కూడా VIP pass అంటే అది ఏమాత్రం ఇది ఉంటుంది? అంటే ఇప్పుడు నేను ఏమంటానంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో ఉండే మనిషి, పరదాలు కట్టుకునే మనిషి కాదు, ప్రజల్లో ఉండే మనిషి. అక్కడ 1,00,000 మంది జనం ఉన్నా కూడా ఆ జనం మధ్యలో నుంచి ఆయన వెళ్ళి పరామర్శించి పలకరించి వాళ్ళపై సమస్యలు కనుక్కునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రజాస్వామ్యంలో నాయకుడికి ఉండాలి లక్షణం అది. అంటే ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో మమేకం అవ్వాలి, ప్రజలతో కార్యకర్తలతో ఎప్పుడు కూడా పార్టీ కోసం కష్టపడే కార్యకర్తల్ని ఆయన ఎప్పుడు కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడు. అలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు టికెట్లు పెట్టలేదు. అంటే నేను ఏమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ VIP పాసుల కన్నా ఇప్పుడు మనం గుడికి వెళ్ళేటప్పుడు దర్శనం టికెట్లు పెట్టుకుంటారు చూసారా, అలాగా దర్శనం టికెట్లు పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు చూడాలంటే 1000 రూపాయలు, కాళ్ళు చూడాలంటే 100 రూపాయలు, లేకపోతే బాడీ మొత్తం చూడాలంటే 10,000 రూపాయలు అని చెప్పి అలా టికెట్లు పెట్టుకోండి. లేకపోతే ఏంటండి ఇది అర్థం పర్థం లేని పెట్టి కార్యకర్తల్ని కలవనివ్వకుండా VIP పాసులు ఇవన్నీ కూడా సమర్థించి మాట్లాడి అన్ని పిచ్చి మాటలు ఇవన్నీ కూడా వీళ్ళు చేసేది.
అంటే ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, ఇటు చంద్రబాబు లోకేష్ కానీ తల్లి కొడుకు కొట్టుకునే రాజకీయాలు చూస్తూ ఉన్నారు, వీళ్ళు కావాలనే వాళ్ళిద్దరి మధ్య చిచ్చులు పెట్టే రాజకీయాలు చేస్తూ ఉన్నారు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు మరి?
సకల శాఖ మంత్రి గారు ఉన్నారా అంటే ఈ రాష్ట్రంలో ఉన్నారా ఆయన? అంటే ఇప్పుడు కొత్తగా ఆయన మాట్లాడుతున్నారంటే ఆహా ఓకే, అంటే వైసీపీ పార్టీలో లిక్కర్ స్కాములు చేసిన వాళ్ళు ఏమైనా తప్పులు చేసి వాళ్ళు దొరికిపోయినప్పుడు, లేకపోతే వేరే వేరే తప్పులు చేసి దొరికిపోతే వాళ్ళపైన ఏమైనా చట్ట ప్రకారంగా ఏమైనా వస్తే అప్పుడు మాట్లాడరు. అంటే ఈయన సొంత కొడుకు కదా, మరి కొడుకు అంటే ఎంతైనా కొద్దిగా ఉంటుంది కదా, కొంత ప్రేమ అభిమానం ఆత్మీయత ఉంటుంది కదా. అంటే సొంత కొడుకు తప్పు చేశాడు కాబట్టి ఆ తప్పుడు పనుల్ని తప్పించడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం రాజశేఖర్ రెడ్డి దివంగత నేత గొప్ప నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన సమాధి వద్దకి మరి కుటుంబం కూడా వస్తూ ఉంటుంది. ఫస్ట్లో షర్మిల వచ్చారు, మరి విజయమ్మ గారు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అప్పుడు అందరూ కలిసి ఉన్నారు. అంటే సంవత్సరాలు పెరిగే కొద్దీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత విజయమ్మ గారు, ఆమె వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ షర్మిల గారు, అలా అలాగా. మళ్ళీ ఇప్పుడు ఎట్లాగంటే వీళ్ళు ఫస్ట్లో ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం క్లియర్ కట్గా మనం కళ్ళారా చూస్తున్నాం కదా. ఇప్పుడు ఎమ్మటే అక్కడ రాగానే విజయమ్మ గారిని హద్దుకొని నుదుటి పైన ముద్దు పెట్టి వాటేసుకొని మంచి చెడులు ఒక నిమిషం 2 నిమిషాలు మాట్లాడేవాళ్ళు. అలాంటిది మరి మొన్న జరిగిన రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ ఉన్న చిన్న బాలుణ్ణి ముద్దు పెట్టుకున్నాడు, కన్న తల్లిని ముద్దు పెట్టుకోలేకపోయాడు. అంటే ముద్దు ఇక్కడ కావాల్సింది ముద్దు పెట్టుకోవడం అనేది కాదు, హద్దుకొని దగ్గరికి తీసుకున్నావు, ఇన్ని సంవత్సరాలు దగ్గర తీసుకున్న వ్యక్తివి, మరి ఈసారి ఎందుకు తల్లిని నువ్వు దగ్గర తీసుకోలేదు? ఆ తల్లి కూడా నీ ప్రేమ కోసం గుండెల మీదకి తలకాయ తీసుకొచ్చి నిన్ను హద్దుకోవాలని వచ్చినా కూడా ఏదో అంటరానితనంగా ఆమెని అంత ఇదిగా పెడితే చూసిన మాకే కళ్ళమని నీళ్ళు వచ్చాయి. అంటే ఇది పార్టీ తరంగానో లేకపోతే మీ మీద మాకు ఎలాంటి వ్యక్తిగత కక్షలు లేవు మాకు, లేకపోతే ఆస్తి తగాదాలు లేవు. ఆస్తి తగాదాలు పెట్టి తల్లిని చెల్లిని దూరం పెట్టి వాళ్ళపైన మీరు దాడులు చేయడం, లేకపోతే వాళ్ళపైన కేసులు పెట్టి నేను పైచానికం పొందాలి అనే వాళ్ళం కాదు మేము. అంటే అక్కడ తల్లిని నువ్వు చేర తీసుకోలేనివాడివి, ఈ రాష్ట్ర ప్రజల్ని 5 కోట్ల ప్రజల్ని నువ్వు ఏ రకంగా నువ్వు చేర తీసుకుంటావు? అంటే దీన్ని సమర్థించుకొని కొంతమంది మాట్లాడుతున్నారు, వాళ్ళకి సిగ్గుండాలి ఫస్ట్. మీ కళ్ళు కనిపించట్లేదా? మీ కళ్ళు ఏమైనా పొడుచుకున్నాయా? మా కంటి క్లియర్ కట్ కనిపిస్తుంది కదా, రాష్ట్ర ప్రజల్లో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకు తెలుస్తూ ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం తల్లిని నువ్వు చేర తీసుకొని పలకరించే వ్యక్తి మరి చేదరించుకున్నట్టు ఈసారి నువ్వు ఎందుకు ఆ రకంగా చేశావు? మాకే బాధ అనిపించింది ఆ రకంగా విజయమ్మ గారిని చూస్తే. నిజంగా మహాతల్లి ఆమె కాబట్టి తట్టుకొని ఉన్నారు, వేరే వేరే మంచి అయితే దగ్గరికి కూడా రానిచ్చేది కాదేమో. బహుశా కన్న కొడుకు కాబట్టి, కన్న పేగు ఎక్కడా కూడా మరి వదులుకోదు కాబట్టి ఆడు రాక్షసుడైనా సరే మంచోడైనా సరే ఆ తల్లి చేర తీసుకుంటుంది తన ఒడిలోకి.
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక రైతులని గాలికి వదిలేశాడు, యూరియాలో కూడా అసలు పట్టించుకోవట్లేదు. ఏదైనా ప్రశ్నిస్తే వైసీపీ వాళ్ళ మీద హత్య అరెస్టులు చేపిస్తున్నారు చంద్రబాబు. అసలు ఏం చెప్తారు మరి అంటున్నారు వైసీపీ వాళ్ళు?
అంటే దీని గురించి మాట్లాడాల్సిన అర్హత అవసరం వైసీపీ నాయకులకి లేదు. ఎందుకంటే ఈరోజు పచ్చని పొలాలు అంటే మన రాష్ట్రానికి మన దేశానికి వెన్నుముక్క రైతు అంటారు. అలాంటి రైతును చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తారా? అలాంటి వ్యక్తుల్ని ఇబ్బందులు పెడతారా చంద్రబాబు నాయుడు గారు? మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేది రైతులకి ఇస్తారు ఆయన. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం ఏదైతే ఈ 5 చేతులతో కలుపుకు తినే ఈ అన్నం ఏదైతే ఉందో వాళ్ళు లేకపోతే ఉందా అండి? వాళ్ళకి ఎలా ఎప్పుడు కూడా ప్రజలకి ఏం సేవ చేయాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ముందుగా రైతులకి మనం ఏ రకంగా వాళ్ళకి సహాయం చేయాలి, మన సహాయ సహకారాలు అందించి ఎప్పుడు కూడా రైతులు చావులు అనేది ఉండకూడదు, సంతోషం అనేది ఉండాలి. వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ పెదవుల పైన చిరునవ్వు ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు రైతులతో భేటీ అవ్వడం కానివ్వండి, వాళ్ళతో మాట్లాడటం కానివ్వండి, ప్రతి ఒక్క సమస్య గురించి మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు మీరు ఈ రకంగా బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని నిజంగా సిగ్గుచేటు. రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా కూడా మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు క్షమించే పరిస్థితులు లేదు.
అంటే ఈ రోజున లిక్కర్ స్కామ్లో కూడా మాట్లాడుతున్నారు, ఈరోజు లిక్కర్ స్కామ్ జరగలేదు, మీరు ఎందుకు పదే పదే మీ ఎల్లో మీడియాలో లిక్కర్ స్కామ్ జరిగింది జరిగింది అన్ని వేల కోట్లు దోచుకున్నారని చెప్పి ఎందుకు మీరు ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పి, లేని లిక్కర్ స్కామ్ని ప్రచారం చేస్తున్నారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు.
అంటే సజ్జల రామ సకల శాఖ మంత్రి గారి కొడుకున్నాడు కాబట్టి ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు మంచి చెడు గురించి. అంటే మీరు చేసిన తప్పుడు పనులను తప్పించుకోవడానికి, కప్పించుకోవడానికి మీరు ఈ రకంగా డ్రామాలు ఆడుతూ ఉన్నారంటే నిజంగా చట్టం అనేది ఎవరికీ సొంతం కాదు. అంటే చట్టం అనేది జగన్మోహన్ రెడ్డి గారికైనా, చంద్రబాబు నాయుడు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, లేకపోతే రాష్ట్ర ప్రధానమంత్రికైనా చట్టం అనేది ఒకటే ఉంటుంది. చట్ట ప్రకారంగానే దాని గురించి చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఆ చట్ట ప్రకారంగానే ఈ చేసిన తప్పుడు పనులు ఎవరైతే భార్గవరెడ్డి చేసిన తప్పుడు పనులు ఉన్నాయో వీటి గురించే తీసుకొస్తున్నారు బయటికి. ఈ తప్పుడు ప్రచారాలు మీరు సంకేతాలు ప్రజలకు ఇవ్వాలనుకుంటే ఇది కరెక్ట్ కాదు కదా. మీరు తప్పు చేశారు కాబట్టి ఈరోజు దాని గురించి ఈరోజు చూపించి మీ పైన యాక్షన్ తీసుకునే పరిస్థితి వచ్చారనమాట.
అంటే చంద్రబాబు వచ్చాక రాష్ట్రాన్ని మొత్తం కూని చేశారు, సర్వనాశనం చేశారు చంద్రబాబు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఇంకా లాస్ట్గా నేను ఒకటే చెప్తానండి, ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలకు గడప గడపకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా, కూటమి ప్రభుత్వం బాగుందా అని చెప్పి ఒక్క మాట అడగండి. మీకు 99% చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బ్రహ్మాండంగా ఉందని చెప్పి వాళ్ళు చెప్పకపోతే అప్పుడు చెప్పండి. మీరు ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడండి. ప్రెస్ మీట్లు ఉన్నాయి కదా అని చెప్పి మీరు ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి పిచ్చి వాగుడు వాగటం కాదు, ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడండి. వాళ్ళు నోటితో వాళ్ళే మిమ్మల్ని చొప్పెట్టి కొట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం నెంబర్ 1 పర్ఫెక్ట్ అని చెప్పే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది.